నమస్కారం. ఈరోజు మనం పిల్లల హక్కుల గురించి, ముఖ్యంగా వాళ్లను కాపాడే చట్టాల్లో వచ్చిన ఓ కీలకమైన మార్పు గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఓ అప్డేట్ అనుకుంటే పొరపాటే. ఇది ఒక ఉల్లంఘించలేని, బ్రేక్ చెయ్యలేని రూల్ అన్నమాట. ఈ మాట దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. రామాయ, 14 ఏళ్లలోపు ఉన్న పిల్లవాడిని పనిపెట్టడం ఈ నేలమీద పెద్ద నేరం. ఈ యొక్క వాక్యం చాలు మన దేశంలో బాలకార్మిక వ్యవస్థపై వచ్చిన కొత్త చట్టాలు ఎంత సీరియస్గా ఉన్నాయో చెప్పడానికి. ఇది మన అందరి బాధ్యతను కూడా గుర్తుచేస్తోంది. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఈ రూల్స్ అన్నిటికీ మూలమెక్కడుంది? మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 24. ఇది చాలా సింపుల్, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్. అసలెలాంటి మినహాయింపులు, ఎక్సెప్షన్స్ అనే మాటకే తావులేదు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ చట్టం ముందు ఎలాంటి సాకులు చెప్పినా చెల్లవు. అయ్యో పాపం పేదరికం, కుటుంబ అవసరాలున్నాయండి, ఇలాంటి కారణాలు ఏవి చెప్పినా అవి ఈ చట్టం ముందు కల్లుప్పులో కరిగిపోవాల్సిందే. చట్టం దృష్టిలో ఒక్కటే, పిల్లలతో పని చేయించడం నేరం, ఫుల్ స్టాప్, అంతే.
సరే, ఈ చట్టాన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే దీన్ని రెండు క్లియర్ రూల్స్గా విడగొట్టారు. గుర్తుంచుకోండి, ఈ రెండింటికీ కూడా జీరో ఎక్సెప్షన్స్. ఏజ్ని బట్టి ఈ నిషేధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మొదటి రూల్, ఇది చాలా ముఖ్యం. 14 ఏళ్లలోపు పిల్లలతో ఎలాంటి పని, అంటే ఎలాంటి పని చేయించకూడదు. ఇది కంప్లీట్ బ్యాన్ అన్నమాట. మనం రోజు చూస్తుంటాం గదా, టీ కొట్లు, హోటళ్ళు, మెకానిక్ షాపులు, గోడౌన్లు, ఇటుక బట్టీలు, కన్స్ట్రక్షన్ సైట్లు, ఇలా ఎక్కడైనా సరే 14 ఏళ్లలోపు పిల్లలు కనిపిస్తే అది చట్టప్రకారం నేరం. ఇక రెండో రూల్, ఇది 18 ఏళ్ల లోపు వాళ్లకి వర్తిస్తుంది. వీళ్లని ప్రమాదకరమైన పనుల్లో పెట్టకూడదు. అంటే వాళ్ల ఆరోగ్యానికి, సేఫ్టీకి హాని కలిగించే పనులన్నమాట. ఉదాహరణకి కెమికల్ ఫ్యాక్టరీలు, బాణసంచ తయారీ కేంద్రాలు, గనులు, వెల్డింగ్, బ్యాటరీ రీసైక్లింగ్ ఇలాంటి డేంజరస్ ఇండస్ట్రీస్లో వాళ్ళు అస్సలు పనిచేయకూడదు.
అయితే అసలు ఈ చట్టాలను ఇంత స్ట్రిక్ట్గా ఎందుకు మార్చాల్సొచ్చింది? ఎందుకంటే పాత చట్టాలు చాలా వీక్గా ఉండేవి. వాటిలో ఉన్న లూప్ హోల్స్తో చాలామంది ఈజీగా తప్పించుకునేవాళ్లు. అందుకే పిల్లలకి పూర్తిస్థాయి రక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కొత్త కఠినమైన చట్టాలను తీసుకురావడం జరిగింది.
ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి, అంటే భారతీయ న్యాయ సంహితకి మధ్య తేడా ఎంతుందో క్లియర్గా తెలుస్తుంది. బలవంతంగా పిల్లలతో పనిచేయించడం, పిల్లల అక్రమ రవాణా ఇలాంటి విషయాల్లో బిఎన్ఎస్ కింద శిక్షలు ఎంత కఠినంగా మారాయో చూడండి. ఏజెంట్లు, నెట్వర్క్లు ఎవ్వరూ తప్పించుకోకుండా చట్టంలోని అన్ని లొసుగులను మూసేశారు.
సో మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఈ కొత్త బిఎన్ఎస్ ప్రకారం పనిష్మెంట్స్ అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వీటిని బుల్డోజర్ శిక్షలు అని ఎందుకు అంటున్నారంటే, పిల్లల జీవితాలతో ఆడుకుంటే చట్టం కూడా అంతే కఠినంగా బుల్డోజర్లా దూసుకుపోతుంది. అంత సీరియస్గా ఉంటుంది విషయం. సరే, మరి ఈ నేరం చేస్తే ఎదురయ్యే పరిణామాలు ఏంటి, శిక్షలు ఎంత హెవీగా ఉంటాయో ఇప్పుడు స్పెసిఫిక్గా చూద్దాం. ఇవి చాలా సీరియస్ అని గుర్తుంచుకోండి. ఫస్ట్, బిఎన్ఎస్ సెక్షన్ 147. దీని ప్రకారం పిల్లలతో బలవంతంగా పని చేయిస్తే 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒకవేళ అది హ్యూమన్ ట్రాఫికింగ్, అంటే పిల్లల అక్రమ రవాణా కేసైతే, బిఎన్ఎస్ 143 కింద కనీసం, చెప్తున్నాను కనీసం 10 ఏళ్ల జైలు శిక్ష. ఇంకా ప్రత్యేకంగా మైనర్లను టార్గెట్ చేసి ట్రాఫికింగ్ చేస్తే బిఎన్ఎస్ సెక్షన్ 144 ప్రకారం శిక్ష ఏకంగా జీవిత ఖైదు వరకు వెళ్ళొచ్చు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ నేరం ఎంత సీరియస్ అనేది. ఇక్కడ ఇంకో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. తప్పు ఒక్కటే అయినా కేసు ఒక్కదాని కింద ఫైల్ అవ్వదు. నిందితుడి మీద ఒకేసారి చాలా చట్టాలు వర్తిస్తాయి. Child Labour Act, Juvenile Justice Act, BNS. ఒకవేళ ఆ పిల్లలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్లైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా యాడ్ అవుతుంది. అంటే పనిష్మెంట్స్ ఇంకా డబుల్ అవుతాయన్నమాట. ఇప్పటిదాకా మనం చట్టాల గురించి, అవి ఎంత స్ట్రిక్ట్గా ఉన్నాయో తెలుసుకున్నాం. అంతా బాగానే ఉంది. మరి మనం ఏం చేయగలం? మన కళ్ల ముందు ఇలాంటివి జరిగినప్పుడు చూస్తూ ఊరుకోకుండా యాక్షన్ తీసుకోవడం మనందరి బాధ్యత. ఆ పవర్, ఆ డ్యూటీ మన చేతుల్లోనే ఉంది. మన చుట్టూ ఎక్కడైనా బాలకార్మికులు కనిపిస్తే ఈ 5 సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వచ్చు. ఫస్ట్, మన ఫోన్తో ఒక ఫోటో లేదా వీడియో తీయాలి, ప్రూఫ్ కోసం. నెక్స్ట్, దగ్గర్లోని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. బిఎన్ఎస్ సెక్షన్స్ చెప్పి ఫైల్ చేయొచ్చు. వెంటనే చైల్డ్ లైన్ నంబర్ 1098కి కాల్ చేసి చెప్పాలి. అలాగే లేబర్ డిపార్ట్మెంట్కి లేదా జిల్లా కలెక్టర్కి కంప్లైంట్ ఇవ్వాలి. ఇంకా అవసరమైతే నేరుగా హైకోర్టులో కూడా పిటిషన్ వేసే అవకాశముంది. ఇదంతా సరే, వేరే వాళ్ల గురించి మాట్లాడాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఆ తప్పు మనమే చేస్తే, ఆ రామయ్య మనమే అయితే? ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా సరే తమ షాప్లోనో, హోటల్లోనో, ఇంట్లోనో పిల్లల్ని పనిలో పెట్టుకుంటే వాళ్లు ఫేస్ చేయబోయే శిక్షలు ఇవి. చైల్డ్ లేబర్ యాక్ట్ కింద 2 ఏళ్ల వరకు, బిఎన్ఎస్ 147 కింద 5 ఏళ్ల వరకు, జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. ఒకవేళ అది ట్రాఫికింగ్ కేసైతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడొచ్చు. ఇక ఆ పిల్లలు ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినవారైతే అది నాన్ బెయిలబుల్ నేరం, అంటే బెయిల్ కూడా రాదు. చివరగా ఒక్క విషయం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. పిల్లల చేతిలో ఉండాల్సింది పనిముట్లు కాదు, పుస్తకాలు. మనం ఒక్క చిన్నారి బాల్యాన్ని కాపాడగలిగినా ఒక గొప్ప జీవితాన్ని కాపాడినట్టే. ఆ మార్పు మనతోనే మొదలవ్వాలి.